అందరికీ నమస్కారం. ఈరోజు పర్యావరణ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది, ఈ పర్యావరణ దినోత్సవానికి మనందరం కూడా బద్దులుగా పనిచేస్తూ చెట్లు నాటాలనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈరోజు మన జగద్గిరిగుట్ట సిఐ నరసింహ గారు కూడా రావడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టాలనేది మనందరికీ తెలిసిన విషయమే, కానీ మళ్ళీ కూడా మీ అందరికీ చెప్తున్నాం. మొక్కలు నాటడం అనేది చాలా ఇంపార్టెంట్. కారణం ఏంటంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలి. పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే మొక్కలు నాటడంతో పాటు వాటర్ను కూడా చాలా జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకుంటూ ఉందాం. అదేవిధంగా మనం ఏదైతే ప్లాస్టిక్ని ఈ మధ్యకాలంలో ఎక్కువ ఉపయోగిస్తూ ఉన్నారు, ప్లాస్టిక్ అవేర్నెస్ కూడా వచ్చింది, కానీ ప్లాస్టిక్ని కూడా చాలా తక్కువ వాడే విధంగా ముందుకు ప్లాన్ తీసుకొని ముందుకు ప్లాన్ చేద్దాం. ఈరోజు ముఖ్యంగా దాదాపుగా బర్త్డేలు కానీ తర్వాత యానివర్సరీలు కానీ ఇవన్నీ జరుపుకునేటప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన, అంటే ఈరోజు నా బర్త్డే చేసుకుంటున్నాం కాబట్టి నేను ఒక మొక్కను నాటాలి, ఈరోజు మేము పెళ్లి యానివర్సరీ చేసుకుంటున్నాం కాబట్టి మొక్కను నాటాలి. అదే ఎందుకంటే మొక్కలు నాటడం వలన పర్యావరణాన్ని మనం కాపాడుకోవచ్చు. కాబట్టి మీ అందరికీ ప్రతి ఒక్కరిని కోరుకునేది ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఏంటి అని అంటే, పర్యావరణాన్ని కాపాడాలి అని అంటే మొక్కల్ని నాటాలి, పర్యావరణాన్ని కాపాడాలంటే ప్లాస్టిక్ని తక్కువగా ఉపయోగించాలి, పర్యావరణాన్ని కాపాడాలి అని అంటే నీరుని కూడా చాలా జాగ్రత్తగా యూటిలైజ్ చేయాలి. ఈ విషయాల్ని శ్రీ ఎస్పీఆర్ గ్లోబల్ స్కూల్ ద్వారా, అదేవిధంగా శ్రీ ఎస్పీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా యుద్ధ ప్రాతిపదిక మీద ముందుకు తీసుకువెళ్తూ దీని యొక్క అవేర్నెస్ని తీసుకెళ్తూ ఉంటాం. అదేవిధంగా స్కూల్స్ యొక్క యాజమాన్యానికి అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటి అని అంటే, రాబోయే రోజులలో వర్షాకాలం వస్తుంది. ఈ రాబోయే రోజుల్లో కూడా అందరూ కూడా మొక్కలు నాటే విధంగా పిల్లలకి కానీ అదేవిధంగా పేరెంట్స్కి కానీ చెప్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని స్కూల్ యాజమాన్యాన్ని కూడా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా శ్రీ ఎస్పీఆర్ గ్లోబల్ స్కూల్, అదేవిధంగా శ్రీ ఎస్పీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రాబోయే వర్షాకాలంలో మినిమం ఒక 1000 మొక్కల్ని నాటాలి అని చెప్పేసి మా టీచర్సు, అదేవిధంగా మా ప్రధాన ఉపాధ్యాయులు అందరం కలిసి ఒక ప్రతిజ్ఞగా తీసుకొని దాని యొక్క యుద్ధ ప్రాతిపదిక మీద ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, దీనికి మాకు గవర్నమెంట్ వారి సహకారము, అదేవిధంగా మా పేరెంట్స్ యొక్క సహకారము, కొన్ని కాలనీలకు కూడా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. కాలనీ అసోసియేషన్స్ యొక్క సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎటు కూడా ప్రభుత్వము ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళటంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముందు ఉంటుంది. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ప్రభుత్వాలకి పార్టీలకి అతీతంగా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి రాబోయే తరాలకి మన పర్యావరణాన్ని కాపాడుకుంటూ భూమిని కాపాడుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.